ఇస్తున్నారు. ఎంతోమంది రాజకీయ నాయకులు వాళ్ళ చేతుల మీదుగా మనం ఇది మంది నంద్యాల, కర్నూలు జిల్లా వాసులు, పరిసరాల రాయలసీమ వాసులు చాలా మంది పిల్లలు క్రీడాకారులు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. ఈ హాస్టల్ ఉండడం వల్ల చాలా వరకు ఉపయోగము. ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయల ఫుడ్ పెట్టి సాధన చేయించి వాళ్ళకు రాష్ట్ర స్థాయి పోటీలకు గాను, జాతీయ స్థాయి పోటీలకు గాను, ఇంటర్నేషనల్ స్థాయి పోటీలకు కూడా మన కర్నూలు నుంచి రిప్రజెంట్.
ఆడుతున్నారు. సో చాలా మంది పేద పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ తైక్వాండో, బాక్సింగ్, డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్లో ఇప్పుడిప్పుడే రాణిస్తున్నారు.
Sir Mohan Reddy sir.
ఈ రాణించే క్రమంలో వాళ్ళందరూ కూడా ఈ సాయి ద్వారా ఉపయోగించుకొని వాళ్ళకి
We want justice.
ఇక్కడ కదా. వచ్చింది బట్టి ఇల్లాడ పెచ్చులు పడింది.
కొత్తదే ఉందన్న అది. లోపల లైట్లు
ఆ పెచ్చులు అంటే మొన్ననే పెయింట్ వేసినట్టున్నారు.
రీసెంట్ చేసినట్టున్నాడు.
దాంట్లో మిడిల్ అయిపోవాలి. అచ్చా అచ్చా.
ఈ రూమ్
అన్న.
ఎక్కడ బ్రహ్మాండంగా అంటే రూమ్ బ్రహ్మాండంగా ఉన్నాయి కదా.
बारिश का टाइम पूरा अंदर में बारिश आ रहा है।
బయట బయట అదే వాటర్ ప్రూఫ్ చేస్తే బెటర్. అదే పైన కదా లీక్ అవుతుంది, పైన వాటర్ ప్రూఫ్ చేస్తే రూమ్ ఒక రూమ్ కట్టుకుంటే బ్రహ్మాండంగా కాదు. మీకు తెలంగాణ తిరుపతి చేపిస్తాను, అదే మీకు సింపుల్. అంతా కలిపితే మొత్తం కలిపితే లక్ష ఒకటి రెండు లక్షలు ఖర్చు పెడితే బ్రహ్మాండంగా కాదు. కలెక్టర్ చెప్పాను రిక్వెస్ట్ చేస్తాను. ఇది తీసుకోండి. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇక్కడ హాస్టల్ రన్ అవుతుంది. ఒక్కో స్టూడెంట్కు మూడు వందల యాభై రూపాయలు చొప్పున సెంట్రల్ గవర్నమెంట్ ఇక్కడ హాస్టల్కు ఉండేటువంటి స్టూడెంట్స్కు వాళ్ళకు భోజనాలకు కానీ వాళ్ళ అవసరాలకు ఇస్తుంది. ప్లస్ డ్రెస్సులు ఇస్తుంది, మెటీరియల్ ఇస్తుంది. అంటే ప్లేయింగ్ మెటీరియల్స్ ఇస్తారు, ఫుట్బాల్ కావచ్చు, హ్యాండ్బాల్ కావచ్చు, లేదంటే తైక్వాండో కావచ్చు, అవన్నీ కూడా స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ కర్నూలులో ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నది బిల్డింగ్ బాగలేదు, పెచ్చులు ఊడిపడుతున్నాయని చెప్పి చిన్న కారణాలు చూపించి ఇక్కడ నుంచి తిరుపతికి షిఫ్ట్ చేయడానికి ఆర్డర్స్ తీసుకు ఇచ్చినారు. అసలు ఎవ్వరికి తెలియకుండా ఇంటర్నల్గా వాళ్ళు వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ఇక్కడ లోకల్ స్పోర్ట్స్ ఇది క్రీడా సంఘాలతో కానీ ఎవరితో చర్చించకుండా ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి పన్నాగం పండినారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కర్నూలులో మాకున్నటువంటి హక్కును పోగొట్టుకోం. మేము ఇప్పుడే అన్ని బిల్డింగ్లు కూడా బిల్డింగ్లు ఉన్నటువంటి అన్ని రూమ్స్ చెక్ చేసినాం. ఒక్క రూమ్లో కూడా చిన్న పెచ్చు ఊడిపోయినటువంటి లేదు. రీసెంట్గా కలరింగ్ కూడా జరిగింది. రూమ్స్ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. మీకు అంతగా ఇక్కడ ఫెసిలిటీ లేదనుకుంటే ఇదే క్యాంపస్లో ఎదురుగా కొత్తగా కట్టినటువంటి రూమ్స్ కూడా ఉన్నాయి. అవసరమైతే దాంట్లో అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇంకా ఏదన్నా టాయిలెట్స్ అవసరం ఉందంటే మేము లోకల్గా ఉండేటి వాళ్ళందరము తలా ఇంత చందా వేసుకొని సరే టాయిలెట్స్ కట్టించేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని చిన్న కారణాలు చూపించి ఇక్కడ నుంచి మొత్తం తీసుకుపోతాము కర్నూలు అవసరం లేదంటే, కర్నూలు అంటే అంత అదోకు దొరికిందని నేను అడుగుతున్నాను.
ఇక్కడ ఉండేటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా హాస్టల్ని తీసుకపోతే ఇక్కడ వేలాది మంది స్టూడెంట్స్, ఇక్కడే మన గ్రౌండ్లో చూస్తే వేల మంది స్టూడెంట్స్ ఎవ్రీడే ఇక్కడ ప్రాక్టీస్ చేస్తుంటారు. ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఫుట్బాల్ కావచ్చు, హ్యాండ్బాల్ కావచ్చు, లేదంటే తైక్వాండో కావచ్చు, హాకీ కావచ్చు, ఇవన్నీ కూడా స్పోర్ట్స్ నడుపుతుంటారు. వీళ్ళ ద్వారా నడుస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు వీళ్ళని చూసి ట్రైన్ అవుతున్నారు. కాబట్టి ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉండేటువంటి హాస్టల్ ఎట్టి పరిస్థితులలో పోగొట్టుకో. మీరు దీన్ని స్పోర్ట్స్ స్పోర్ట్స్ సిటీని చేస్తాం కర్నూలు అంటున్నారు. ఉండే స్పోర్ట్స్ అథారిటీనే తీసుకుపోతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ యాభై లక్షలు బిల్డింగ్ రిపేర్ కావచ్చు, కొత్త బిల్డింగ్ కట్టడానికి యాభై లక్షలు శాంక్షన్ చేస్తే కూడా ఆ యాభై లక్షలు యూటిలైజ్ చేయడం లేదు. కాబట్టి అంటే కుట్రపూరితంగా ఇక్కడ ఏం డెవలప్ చేయకుండా మొత్తం ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి మీరు దీన్ని నిర్వీర్యం చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితులలో మేము ఒప్పుకోం. ఎందుకంటే కర్నూలు ఇప్పటికే అన్ని కోల్పోతూ ఉంది. మీరు ఆల్రెడీ మానవ హక్కుల కమిషన్ కానీ, లేకుంటే సమ లో లోకాయుక్త కానీ, లేదంటే తర్వాత వక్ఫ్ ట్రిబ్యునల్ కానీ, తర్వాత ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ కానీ, ఇవన్నీ తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కోర్టులు వేస్తే అవి నిలబడినాయి. కాబట్టి ఇవన్నీ కూడా తీసుకుపోయి ఆఖరికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా హాస్టల్ని కూడా తీసుకుపోతే కర్నూలు వాసులు చెవులు పూలు పెట్టుకోలేరు. మీరు చెప్పేటువంటి మాటలు ఎన్నికి మీకు ఇక్కడ అకామిడేషన్ బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ కాకుండా ఇదే క్యాంపస్లో ఉండేటువంటి ఇతర బిల్డింగులు ఉన్నాయి. ఇంకా మనకు కావాలంటే క్లస్టర్ యూనివర్సిటీలో బిల్డింగ్స్ ఉన్నాయి. రాయలసీమ యూనివర్సిటీలో చాలా బిల్డింగ్స్ ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ ఉపయోగించుకోవచ్చు. కానీ దీన్ని మార్చాలని మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. దీని మీద పోరాట పోరాటం చేస్తాం. అవసరమైతే కర్నూలు పట్టణ ప్రజల తరపున, క్రీడా సంఘాల తరపున హైకోర్టులో పిల్లేసైనా సరే దీన్ని కర్నూలులో ఉన్నటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా హాస్టల్ను కాపాడుకుంటామని ఖచ్చితంగా చెప్తున్నాం. దీంట్లో ఉన్నటువంటి కర్నూలులో ఉన్నటువంటి నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు, మంత్రులు కూడా దీని మీద శ్రద్ధ పెట్టాలి. ఇక్కడ నుంచి పోతా ఉంటే మీరు కళ్ళప్పగిచ్చి చూస్తున్నారంటే, కర్నూలుకు ద్రోహం జరుగుతుంటే కూడా మీరు చూస్తూ ఉన్నారంటే కర్నూలు వాసులు మిమ్మల్ని క్షమించారనేది గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాను.